Hi hi hi, welcome to Vijayi Bhava. ఈరోజు చాలా డెప్త్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. సబ్జెక్టులకు వెళ్ళే ముందు వీడియోని చివరి వరకు చూడండి, వీడియోకి లైక్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటే ఇంకో 10 మందితో షేర్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారో కంపల్సరీ కింద కామెంట్ చేయండి ప్లీజ్. అసలు మనం ఎవరు? Who are we? ఎప్పుడన్నా ఆలోచించారా? లేదు కదా. Are we human beings or are we spiritual beings? Okay, ఎక్కువ కన్ఫ్యూజన్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం స్పిరిచువల్ అవ్వాలనుకున్న హ్యూమన్ బీయింగ్సా, లేక మనమే స్పిరిచువల్ బీయింగ్స్ కానీ హ్యూమన్ ఎక్స్పీరియన్స్ కోసం ఈ భూలోకంలోకి వచ్చామా? ఎప్పుడైనా ఆలోచించారా? ఇంట్రెస్టింగ్ టాపిక్ కదా, కానీ నిజంగా అవసరమైన టాపిక్, ఆలోచించాల్సిన టాపిక్. ఓకే, ఇది మోటివేషన్ మాత్రం కాదు, ప్రాచీన పుస్తకాలు చెప్పేవి కాదు, పురాణ గ్రంథాలు చెప్పేవి కాదు. ఇది నీలో నువ్వు మర్చిపోయిన నిజం. ఈ వీడియో మీకేం చెప్తుంది, ఏం టీచ్ చేస్తుందో కాదు, కానీ నీలో ఉన్న నిజాన్ని నీకు గుర్తు చేసే ప్రయత్నం మాత్రమే ఈ వీడియో. అసలు మనం ఎవరో నిజంగా ఒకసారి ఆలోచించండి. పుట్టినప్పటి నుంచి ఒక మాట వినిపిస్తుంది, ఇది నీ పేరు, ఇది నీ కులము, ఇది నీ జాతి, ఇది నీ దేశము, ఇది నీ రిలీజను, ఇది నీ ప్రొఫెషను, వీళ్ళు నీ పేరెంట్స్, వీళ్ళు నీ పిల్లలు, వీళ్ళు నీ పెళ్ళాం, రైట్? ఇవన్నీ లేబుల్స్ మాత్రమే. మన బాడీ తాత్కాలికం, టెంపరరీ. మనకు వచ్చే థాట్స్ కూడా పక్కనోళ్ళ ఇన్ఫ్లుయెన్స్ నుంచో, పక్కనోళ్ళ ప్రభావితం వల్ల, మనం పెరిగిన వాతావరణం వల్ల, మన చుట్టూన్న జనాల వల్ల, మనం చూస్తున్న న్యూస్ వల్ల, మన కులం వల్ల, మన మతం వల్ల వచ్చే తప్ప ఇంకెవరో కండిషన్ చేసినాయి కదా. నిజంగా మన ఎమోషన్సా ఆర్ మనం బారో చేసుకున్నామా? ఇవన్నీ ఎప్పుడైనా ఆలోచించారా? మన ఎమోషన్స్ కూడా మనవి కాదు.
మన చుట్టూ ఉన్న వాళ్ళ ప్రకారమే మన ఎమోషన్స్ కూడా చేంజ్ అవుతాయి. సో ఎమోషన్స్, మన ఎమోషన్స్ కూడా మనవి కాదు, అది గుర్తుపెట్టుకోండి. కానీ అన్టచ్గా ఉంది మాత్రం ఒకటే, గుర్తుపెట్టారా ఏంటో? That is our soul. మన ట్రూ నేచర్, మన వ్యక్తిత్వం, మన స్వభావం ఏదో అంటారు కదా, అది ఏం జరిగినా మన వదలదు. కుక్కతోక వంకర అంటారు కదా చిన్న శాంపుల్, సేమ్ థింగ్. అలాగే మన ట్రూ నేచర్ ఏమి జరిగినా, ఏమైనా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా అది మాత్రం మనం వదిలి వెళ్ళదు. మన ఆత్మ ఒకటే untouched. ఓకే, భగవద్గీత, బైబుల్, ఖురాన్ ఇలాంటి ఉపనిషత్తులన్నీ ఒక మాట మాత్రం చెప్తాయి. అన్నీ మీరు ఏదైనా చూసుకోండి, ఏ గ్రంథాలన్నా, ఏ పురాణాలన్నా, భగవద్గీత, భాగవతము, పురాణాలు, బైబుల్స్, ఇంకా ఎన్ని ఉన్నా, మత గ్రంథాలు ఎన్నున్నా చూసుకోండి, ఒకటే చెప్తాయి, నీవు ఈ శరీరం కాదు, నువ్వు ఆత్మవి. You are not this body, you are the soul. నువ్వు పుట్టక ముందే నువ్వు ఉన్నావు, మరణం తర్వాత కూడా ఉంటుంది. ఏంటది? మన ఆత్మ, మన సోల్. మనం రోజు బట్టలు మార్చుకున్నట్టు మన ఆత్మ కూడా శరీరాలు మార్చుకుంటూనే ఉంటుంది. అవునా కాదా? ఒక అల ఉందనుకోండి, అల నేను సముద్రం కాదు అంటే ఆ వేవ్, ఆ అల ఎక్కడి నుంచి వచ్చింది అది మర్చిపోయినట్టే. అవునా కాదా? సముద్రం ఉంటేనే అల ఉంటుంది, అలలు ఉంటేనే అది సముద్రం అవుతుంది. చిన్న లాజిక్. అలానే మనం కూడా, మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఎందుకు వచ్చాం, అసలు మనం ఎవరం, మన రియల్ ఐడెంటిటీ ఏంటి, ఇవన్నీ మనం మర్చిపోయాం. దానికి ఒక డివైన్ రీజన్ ఉంది, ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. బట్ ఎందుకు మర్చిపోయాం ఆలోచించారా? ఎప్పుడన్నా అసలు థాట్ వచ్చిందా, who are we, ఎందుకు వచ్చాం, ఈ మానవ జన్మ ఎందుకు ఎత్తాం, ఆలోచించారు ఎప్పుడన్నా? మనం అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం, ఏం చెయ్యాలి, మనం వచ్చిన పర్పస్ చేస్తున్నామా, మర్చిపోయి ఇంకేదేదో చేసుకుంటూ వెళ్ళిపోతున్నామా? ఈ భూలోకం మీద తప్ప వేరే అన్ని లోకాల్లో ఒకటి చాలా ఏంటంటే శాంతి ఉంటుంది, చాలా పీస్గా ఉంటుంది. అక్కడ ఏమి ఉండదు, చాలా పీస్ అండ్ ఎమోషన్స్ కూడా కాదు, శాంతిగా ఉంటుంది. కానీ మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం? ఈ భూమి మీద చూడండి, కుళ్ళు, కుతంత్రాలు, రోజు కష్టాలు, కన్నీరు, ఎమోషనల్ డ్రామాస్, అన్నెసరీ స్ట్రెస్. ఎందుకు వచ్చాంరా, ఎందుకు పుట్టాంరా, ఎందుకు బతుకున్నాంరా అన్న ఫీలింగ్స్ కూడా వస్తాయి ఒక్కొక్క రోజు. హార్ట్ బ్రేక్స్, మోసాలు, రైట్? ఇవన్నీ ఎక్కడుంటాయి? ఈ భూమి మీద మాత్రమే ఉంటాయి. మరి అంత కామ్గా ఉండే, అంత శాంతిగా ఉండే ఆ లోకాలు వదిలేసి మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చినట్టు ఆలోచించారా? దానికి ఒక రీజన్ ఉంది. That is called divine reason. అదేంటంటే మన సోల్ గ్రోత్. మన్ని మనం మలుచుకోవడానికి, మన్ని మనం గ్రో అవటానికి మనం ఇక్కడికి వచ్చాం. ఏంటి అసలు ఇక్కడే జెలసీ, పెయిన్, బాధ, కోపం, anger, competition, losses, heart breaks, మోసాలు <laughs> కదా. ఇవే మన సోల్ని, మన ఆత్మని చాలా పవర్ఫుల్గా షేప్ చేస్తాయి. ఎస్, పెయిన్ అంటే పనిష్మెంట్ కాదండి, అదొక పాఠం. అది అర్థం చేసుకున్న రోజు లైఫ్ ఇంకో లెవెల్లో ఉంటుంది. వేరే లెవెల్ అంటాం చూసారా, అలా ఉంటుంది. మనం మోసపోతే అది ఒక పాఠమే. మనం ప్రేమించబడితే అది ఒక పాఠమే. మన ఎవరన్నా విసుక్కుంటే, కోప్పడితే, చీదరించుకుంటే అది ఒక పాఠమే, రైట్? కానీ మనం ఏం చేస్తాం? కుమిలిపోతాం. కోపట్టినా, మోసపోయినా కుమిలిపోతాం. కొంచెం సంతోషం వచ్చినా తట్టుకోలేనంత చూపించేసుకుంటాం. ఈ చిన్న చిన్న లాసెస్ వల్ల మనం లవ్ మీనింగ్ని డీప్గా రియలైజ్ అవుతాం. మోసం పోయాం కాదు, అది మనకు ఒక పాఠం నేర్పిస్తుంది అని తెలుసుకున్న రోజు, ఆ పాఠం మీరు నేర్చుకున్న రోజు మళ్ళీ మీ లైఫ్లో ఆ మోసం జరగదు. మనం ఏదైతే వద్దనుకుంటామో, ఏదైతే అవాయిడ్ చేస్తామో, దేన్ని చూసైతే మనం భయపడతామో, ఏదంటే మనకు భయం ఎక్కువ, ఆ పాఠం నువ్వు నేర్చుకునే వరకు అది నీ లైఫ్లోకి మళ్ళీ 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 వస్తూనే ఉంటుంది. ఇవాళ ఒక ఎల్లయ్య, ఒక సుబ్బయ్య, ఒక XYZ, ఒక ఏమంటారు రూపా, దీప, దీప, what ever it is, మోసపోయావు వాళ్ళ చేతిలో, ప్రేమలో మోసపోయావు అనుకుందాం. నువ్వు అక్కడ పాఠం నేర్చుకుంటే నీ లైఫ్లో ఎప్పటికి ప్రేమ ఉంటుంది. నువ్వు అక్కడ పాఠం నేర్చుకోకపోతే ఇంకో తర్వాత ఇంకోలు, ఇంకో తర్వాత ఇంకోల తర్వాత ఇంకో రూపంలో, ఇంకొక వేరే విషయంలో, అన్నింటిలో నీకు జరిగేది మళ్ళీ అదే హార్ట్ బ్రేక్. చాలా సింపుల్గా చెప్పాలంటే లైఫ్లో మనకు వచ్చే ప్రాబ్లం నుంచి మనం ఏం నేర్చుకుంటే, ఏం నేర్చుకున్నావో నేర్చుకుంటేనే నెక్స్ట్ మళ్ళీ మన లైఫ్లోకి ఆ ప్రాబ్లం రాదు. మనం నేర్చుకోకుండా అవాయిడ్ చేస్తే, మనం తప్పించుకుంటే అది మళ్ళీ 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 మన లైఫ్లోకి వస్తూనే ఉంటుంది. మనం ఆ పాఠం నేర్చుకునేదాకా అది మనకి ఏదో రూపంలో ఎదురవుతూనే ఉంటుంది. ఆ పెయిన్ నువ్వు అనుభవించాలి. ఆ బాధ నుంచి నువ్వు పాఠం నేర్చుకోవాలి. అప్పుడే నువ్వు ఎదగగలవు, ఇవాల్వ్ అవ్వగలవు, రైజ్ అవ్వగలవు. బంగారం కూడా నిప్పులో కరిగితేనే శుభ్రమవుతుంది. నువ్వు కూడా కష్టాలు బాధల నుంచి పాఠం నేర్చుకుంటేనే ఇంకా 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 పైకి ఎదగగలవు. తప్పించుకుంటే మళ్ళీ మళ్ళీ నీకు అదే పాఠం రిపీట్ అవుతూనే ఉంటుంది. ఈ జన్మ కాకపోతే ఇంకో జన్మ, ఇంకో జన్మ కాకపోతే ఇంకో జన్మ, నువ్వు ఏ రూపం తీసుకున్నా నువ్వు ఆ పాఠం నేర్చుకునేదాకా అది నీకు మళ్ళీ మళ్ళీ నీ లైఫ్లోకి వస్తూనే ఉంటుంది. మనం ఎందుకు మన రియల్ ఐడెంటిటీని మర్చిపోతున్నాం? నీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? మనం ఆత్మ అయితే ఎందుకు మర్చిపోతాం మన రియల్ ఐడెంటిటీని? నేను చెప్పనా? That is the game. అది గేమ్లో ఒక భాగం. మనకి గుర్తుంటే అది గేమ్ అయినా సినిమా అయినా ఇంట్రెస్ట్ ఉండదు, రైట్? ఒక మూవీ, ఒక సినిమా అనుకోండి, తెలిసిపోతే ఇంట్రెస్ట్గా చూడగలమా? లేదు. దాని ఎండింగ్ తెలిసిపోతే అసలు ఇంట్రెస్ట్ ఉండదు. లైఫ్ కూడా అంతే అండి. నెక్స్ట్ ఏంటి, రేపు ఏంటి అంతా కూడా ఒక మిస్టరీగా ఉంటేనే ఆ ప్రతి మూమెంట్, అది బాధైనా, కోపమైనా, సంతోషమైనా, ప్రేమైనా అనుభవించగలము, ఎంజాయ్ చేయగలము, నేర్చుకోగలము, మనని మనం మలుచుకోగలము.
ఈ మర్చిపోవడం ఉందని చూసారా, ఒక రంగం చెప్పాలంటే it's a blessing. నిజమండి, forgetting itself is a blessing. మర్చిపోవటమే ఒక పెద్ద బహుమతి. నిజంగా మన లైఫ్లో జరిగినన్ని మనకు రోజు గుర్తొస్తే మనశ్శాంతిగా ఉండగలమా బ్రదర్స్? లేదు కదా. మర్చిపోవాలి, అదే కాలం యొక్క మహిమ. మర్చిపోతేనే ముందుకెళ్ళగలం. కానీ పాఠం నేర్చుకోవాలి. ఓకే, రీడిస్కవర్ చేసుకోవాలి. ఆ పెయిన్ నుంచి, ఆ బాధ నుండి మనం మనం డిస్కవర్ చేసుకోవాలి. ఆ ఫెయిల్యూర్స్ని డిస్కవర్ చేసుకోవాలి. ఆ బ్రేకప్ నుంచి మనం మనం నేర్చుకోవాలి, కొత్త కొత్త పాఠాలు నేర్చుకోవాలి. ఆ లోన్లీనెస్ నుంచి కూడా ఆ ఫీలింగ్లో ఒక డీప్ రియలైజేషన్ ఉంటుంది. ఆ రియలైజేషన్ నీకు అర్థమైన రోజు you will be unshakable. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నువ్వు అన్షేకబుల్, ఏమంటారు, రాక్ స్టీల్గా ఉంటావు. మనలో బాధలు, భావాలు, మనలో రాతలు, మన ఒంటరితనము, మన ఒంటరి ఉన్నప్పుడే మన సోల్ మెల్లమెల్లగా మేల్కుంటుంది. అసలు నేనెవరు అని అప్పుడు ఆలోచిస్తుంది. అప్పుడు ఆలోచించడం మనం మొదలు పెడతాం. అంటే మన సోల్ ఆలోచిస్తుంది. ఈగో చెప్తుంది నువ్వు సపరేట్ అని. కానీ ఆత్మ ఏం చెప్తుంది? నీవే అంతా, అది కూడా నువ్వే. రైట్? ప్రతి మనిషిలో నిన్ను నువ్వు చూసుకుంటే ఎలా ఉంటుందో ఆలోచించు ఒకసారి. మన ఫోకస్ అంతా బయటే, ఫోను, సోషల్ మీడియా, పోటీ, కంపారిజన్. ఆడిలా ఉన్నాడు, ఆడెంత సంపాదించాడు, నా పక్కన వాళ్ళు సంపాదించాడు, లేకపోతే ఆడింత అందంగా ఉన్నాడు, ఆడు మంచి లైఫ్ ఉంది, మంచి ఫ్యామిలీ ఉంది. ఎప్పుడు ఆడు ఆడు అని అలా కంపేర్ చేసుకుంటా తప్ప మన లైఫ్లో మనకేముంది, మనం ఎంత అదృష్టవంతం ఆలోచిస్తారా? లేదు. అది వదిలేయండి, ఆ కంపారిజన్ వదిలేయండి. పోటీతత్వం ఉండాలి, కానీ జెలస్ ఉండకూడదు. సైలెన్స్గా ఉండాలి. అప్పుడే మీ ఆత్మ మీతో మాట్లాడుతుంది. కాంటెస్ట్ చేయి. ఒక్క 5 నిమిషాలు ఏకాగ్రతతో సైలెన్స్లో కూర్చో. నీలో వైబ్రేషన్స్ మారుతాయి, నీలో ఆలోచనలు మారుతాయి, నీలో ఎనర్జీ పెరుగుతుంది. నిన్ను నువ్వు గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తావు.
సో ఒక డీప్ సోల్ ఐ ఓపెనర్ ఏంటంటే, ఇప్పుడే కాస్త డీప్గా చూద్దాం. రెడీయా? Are you ready? Okay, sorry. Okay, నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు బ్రదర్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే నువ్వు ఎవ్వరికి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే be yourself is enough. నీకు నువ్వు ఆన్సరబుల్ అయితే, నీకు నువ్వు సమాధానం చెప్పుకోగలిగితే అది చాలు. ఎవరికో ఏదో ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం 110% లేదు. ఎప్పుడు నీకు నువ్వు సమాధానం చెప్పుకోగలిగే పొజిషన్కి నువ్వు వచ్చినప్పుడు మాత్రమే. So be yourself, that is much enough. నీ బాధ పనిష్ చేయటం కోసం కాదు, నిన్నేదో కష్టపెట్టేయాలనో, నిన్ను పనిష్ చేసేయాలనో, నీకేదో శిక్ష చేసేయాలనో కాదు. ఈ పెయిన్స్ నువ్వు అండర్గో అవుతున్నావు చూసావా, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు చూసావా, ఈవెన్ అనుకో హార్ట్ బ్రేక్ అనుకో, లవ్ ఫెయిల్యూర్ అనుకో, ఆర్థిక కష్టాలు అనుకో, ఎలాంటి ఎమోషన్ అయినా అది నిన్నేదో బాధ పెడతాకో, నీకేదో పనిష్మెంట్ ఇవ్వటానికో, లేకపోతే నీ మీద పగ తీర్చుకోవటానికో కాదు, నిన్ను పుష్ చేయటానికి మాత్రమే జరుగుతాయి అని. నిన్ను నువ్వు తెలుసుకోవాలి, నిన్ను నువ్వు ఇవాల్వ్ చేసుకోవాలి, నువ్వు ఇంకో లెవెల్కి వెళ్ళాలి, నిన్ను నువ్వు పుష్ చేయటానికి మాత్రమే ఇలాంటి సంఘటన నీ లైఫ్లో జరుగుతాయి. 3, you are not unlucky. ఎప్పుడు నిన్ను నువ్వు అన్లక్కీగా మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే నీ ఆత్మ, నీ సోల్ ఎప్పటికప్పుడు గ్రో అవుతూనే ఉంటుంది, అది నేర్చుకుంటుంది. అది అర్థం కాక నువ్వు మాత్రం అన్లక్కీగా ఫీల్ అవుతావు. 4, ఇది చాలా ముఖ్యమైనది బ్రదర్, నేను చాలాసార్లు చెప్తాను, చాలా ముఖ్యమైనది కూడా, ఫర్గివ్నెస్. ఎస్, క్షమించటం అనే గుణము చూసారా, అద్భుతమైనది. అది ఎవరి కోసం కాదు, మిమ్మల్ని మీరు ఫ్రీ అవటానికి, మిమ్మల్ని మీరు ఫ్రీ చేసుకోవడానికి క్షమించే గుణాన్ని అలవాటు చేసుకోండి. మోసపోయాము అని బాధపడుతూ కూర్చుంటే, లవ్ ఫెయిల్యూర్ అని అక్కడే ఆగిపోతే లైఫ్ ముందుకి వెళ్ళదు. నిన్ను మోసం చేసిన వాళ్ళు, నీతో బ్రేకప్ చెప్పిన వాళ్ళు హ్యాపీగా లైఫ్లో వెళ్ళిపోతుంటే నువ్వు మాత్రం ఆ ఫీలింగ్ అక్కడే స్టక్ అయిపోయి ఉంటావు. సో క్షమించే గుణం అలవాటు చేసుకో. అది ఎవరి కోసమో కాదు, నిన్ను నువ్వు ఫ్రీ చేసుకోవటానికి మాత్రమే, నీ ఆత్మకి ఫ్రీడమ్ ఇవ్వటానికి మాత్రమే, నీ సోల్కి గ్రో అవ్వటానికి, ఇవాల్వ్ అవటానికి నువ్వు ఇచ్చే అవకాశం. సో ఫర్గివ్నెస్ వాళ్ళ కోసం కాదు, నీ సోల్కి ఫ్రీడమ్ ఇవ్వటం కోసం. ఇది పర్ఫెక్షన్ అవసరం లేదు. పర్ఫెక్ట్గా ఉండాలి, ఇది పర్ఫెక్ట్గా ఉండాలి, అది పర్ఫెక్ట్గా ఉండాలి. పర్ఫెక్ట్ అనే కాన్సెప్ట్ పక్కన పెట్టండి. Because ఏది పర్ఫెక్ట్ అన్నది లేదు. Nothing like perfect. Be present. ఈ క్షణం, ఇప్పుడు, ఈ మూమెంట్లో నువ్వు ఎలా ఉన్నావు అది చాలా ముఖ్యమైనది. పర్ఫెక్ట్ పక్కన పెట్టండి బ్రదర్. ఆ పర్టికులర్ మూమెంట్లో రైట్ నో నువ్వు ఎలా ఉన్నావు అన్న ప్రజెంట్ మూమెంట్లో నువ్వు ఉండగలిగితే లైఫ్ అద్భుతంగా ఉంటుంది బ్రదర్. ట్రై చేసి చూడు ఒకసారి, చాలా బాగుంటుంది లైఫ్. షాకింగ్ ట్రూత్ ఏంటంటే, నీ లైఫ్లో ఉన్న ప్రతి రిలేషన్, అది మంచి అయినా చెడైనా, గుడ్ ఆర్ బ్యాడ్, అది నీ సోల్ కాంట్రాక్ట్లో ఉంటుంది. ఒక పచ్చి నిజం ఏంటంటే 20-80 అని ఒక సిద్ధాంతం ఉంటుంది. 20% 80%. మనం ఈ భూమి మీద పుట్టక ముందే, అంటే ఆయుష్ పోసుకోకముందే, లేదా ఈ శరీరంలో రాకముందే మనం 20% డిసైడ్ చేసేసుకునే వస్తామంట. ఎవరికి పుట్టాలి, ఎలా ఉండాలి, ఎలా పెరగాలి, అలాంటివన్నీ కూడా ఆల్మోస్ట్ మనం పుట్టక ముందే డిసైడ్ చేసుకుని what we say జన్మ తీసుకుంటాం. 80% ఇక్కడికి వచ్చి నేర్చుకుంటాం. ఎందుకంటే 100% తెలిసిపోతే ఆ సినిమా కానీ ఆ జీవితం కానీ దేనికి ఒక మస ఉండదు. 20% మనం ముందే manifest చేసుకుంటాం, 80% ఇక్కడ అనుభవిస్తాం. This is called 20-80% ratio. దీని గురించి ఇంకొక మంచి టాపిక్, మంచి వీడియో చేస్తాను. ప్రస్తుతానికి అంత డెప్త్ వద్దు, కానీ ఒక లైట్ అవుట్లైన్ ఇచ్చాను మీకు. ఓకే, నీ లైఫ్లో ఉన్న ప్రతి రిలేషన్ గుడ్ ఆర్ బ్యాడ్ అది నీ సోల్ కాంట్రాక్ట్లోనే ఉంటుంది.
అది నీకు నీ ఆత్మకి హెల్ప్ చేయడానికి మాత్రమే వచ్చారు. నీకు ఒక పాఠం నేర్పించడానికి వచ్చారు. వాస్తవానికి పెయిన్ అయినా, పెయిన్ఫుల్ అయినా అది నీకు ఒక పాఠం నేర్పించ నిన్ను ఇవాల్వ్ చేయడానికి మాత్రమే నీ లైఫ్లోకి వస్తారు. అది నువ్వు ఆల్రెడీ డిసైడ్ చేసుకుందే పుట్టవు. ఎగ్జాంపుల్, నీ పేరెంట్స్ కానీ, ఎక్స్ కానీ, హార్ట్ బ్రేక్ ఇచ్చేవాళ్ళు కానీ, నిన్ను మోసం చేసేవాళ్ళు కానీ, నిన్ను చీట్ చేసేవాళ్ళు కానీ, వాళ్ళందరూ నీ అవేకన అంటే నిన్ను ఇవాల్వ్ చేయడానికి మాత్రమే నీ లైఫ్లోకి వచ్చి నీకు ఆ పాఠం నేర్పించి వెళ్ళిపోతారు. It's very simple. Okay, మీకు డౌట్ రావచ్చు, ఈ మానవ జీవితం ఎలా స్పిరిచువల్గా మారుతుంది? రైట్? స్పిరిచువల్ అంటే రిచువల్స్ కాదు, ఇన్సెన్స్ లేదా చాంటింగ్ కూడా కాదు, జప తంత్రాలు కాదు, అవేర్నెస్తో జీవించటం. That is called spiritual living. ఇది ఎలా మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అంటే ఒక 5 టిప్స్ చెప్తాను, రాసేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఓకే, రాసుకోండి, మంచిది. ప్రతిరోజు అట్లీస్ట్ ఒక 5-10 నిమిషాలు నిశ్శబ్దంతో, సైలెన్స్తో మీ డేని మొదలుపెట్టండి. ఏమొద్దు, మొబైల్ కానీ, పక్కన అరుపులు కానీ, ఆల్ the కోపతాపాలు కానీ, జలస్లు కానీ, ఉన్న టెన్షన్స్ కానీ, ఉరుకులు పరుగుల జీవితంలో ఈ మెకానికల్ లైఫ్లో ఒక్క 5-10 నిమిషాలు పొద్దున్నే నిశ్శబ్దంలో గడపండి. థాట్ వస్తే దాని ఇంకో సైడ్ ఎలా ఉంటుందని ఆలోచించండి. దానికి రియాక్ట్ అవ్వద్దు, రెస్పాండ్ అవ్వండి. వీళ్ళ ఎమోషన్స్ని రిజెక్ట్ చేయకపోయినా, అంటే ఎమోషన్స్ వచ్చినప్పుడు దాన్ని పక్కన పెట్టకుండా అలా అని చెప్పి దానికి మరీ అటాచ్ అయిపోవద్దు. అది లవ్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ప్రేమ అనుబంధాలు అంటారు చూసారా, ఎస్, అవి మన బాధ్యత కింద తీసుకోండి, కానీ మరీ అటాచ్ అయిపోయి ఉండదు. Let it pass. ప్రతి మనిషిని, ప్రతి మనిషిలో మిమ్మల్ని మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి మనిషిని సోల్గా చూడండి, బట్టలు వేసుకున్న ఒక ఆత్మగా చూడండి, కాస్ట్యూమ్స్ వేసుకున్న ఒక సోల్గా చూడండి. అవతల మీరు చూసే విధానమే మారిపోతుంది. రియాక్ట్ అవ్వకుండా రెస్పాండ్ అవడం నేర్చుకోండి. అందులోనే the real transformation ఉంటుంది బ్రదర్స్. ఈజీ కాదు, I know, because నేను కూడా అన్ని అనుభవించి వచ్చాను. కానీ అలవాటైతే ఆ లైఫ్, ఆ అనుభవం బా మాటల్లో చెప్పలేం, జస్ట్ ఎక్స్పీరియన్స్ చేయాలంతే. నన్ను నమ్మండి, ప్రయత్నం మెల్లమెల్ల చిన్న చిన్న స్టెప్స్ స్టార్ట్ చేయండి. జీవితం ఎంత అద్భుతంగా మారుతుందంటే ఎవ్వరు అవసరం మనకు లేదు, మనకి మనం ఉంటే చాలు అన్న ఫీలింగ్లోకి వచ్చేస్తుంది తెలుసా. యా, అడ్వాన్స్గా I mean ఒక ట్రూత్ ఏంటంటే ఈ జీవితం మనమే ప్లాన్ చేసుకున్నాం. నిజంగా ఇది ఒక డీప్ సీక్రెట్. నీ సోల్ ఆల్రెడీ నీ జీవితం ప్లాన్ చేసుకుని ఇక్కడికి వస్తుంది. అవును బ్రదర్, నీ బర్త్, నీ పేరెంట్స్, ఫీలింగ్స్ ఇవన్నీ కూడా సోల్ లెవెల్ అగ్రిమెంట్స్. <laughs> అర్థమైందా? చెప్పే కదా 20-80% అలా అనమాట. సోలు అంటే మన ఆత్మ ఇవన్నీ ముందే అగ్రిమెంట్ చేసుకుని వచ్చేస్తుంటే, ఈ టైంకి నువ్వు వచ్చి నాకు ఈ బాధ ఇచ్చి వెళ్ళిపో, ఈ టైంకి పలానా టైంకి నువ్వు వచ్చేసి నన్ను మోసం చేసి వెళ్ళిపో, పలానా టైంకి వచ్చేసి నన్ను లవ్ ఫెయిల్యూర్, నాకు బ్రేకప్ చేసి వెళ్ళిపో. ఇవన్నీ మన పుట్టక ముందే మన ఆత్మ కాంట్రాక్ట్ తీసుకుని వచ్చేస్తుంది అంట. నిజం బ్రదర్, తెలుసుకోండి కాంటాక్ట్. మీ డౌట్ ఉంటే మాత్రం మీ గురువులు ఏమన్నా అడగండి, మీకు తెలిసిపోద్ది కదా. సో మన లైఫ్లో జరిగేది ప్రతిదీ మనకు ఒక లెసన్ నేర్పించడానికి వస్తుంది. అది పనిష్మెంట్ కాదు. ఈ భూమి, భూలోకం అనేది శాపగ్రస్తుల కోసం, మనల్ని శిక్షించడం కోసం కాదు. ఇది ఒక స్కాడ్ స్కూల్. మనం ఇక్కడ నేర్చుకుంటానికి మాత్రమే వస్తాం. ఎంత నేర్చుకుంటే మనం అంత ప్యూరిఫై అవుతాం. నిజం బ్రదర్, ఇక్కడ మన సోల్కి చివరికి క్లారిటీ వస్తుంది. మన ఆత్మకు ఒక అవగాహన, ఒక క్లారిటీ, నెక్స్ట్ ఏంటి అనేది వస్తుంది. ఎవరిని ఇంప్రెస్ చేయక్కర్లేదు, జస్ట్ గుర్తుపెట్టుకొని చాలు. ఓకే, సో ఫైనల్గా మళ్ళీ అడుగుతున్నాను, అర్థమైందా కాన్సెప్ట్? ఇంకా అర్థం కాలేదా? నువ్వు శాంతి కోసం పరిగెట్టే మనిషివా, లేక ఆల్రెడీ శాశ్వత శాంతిగా ఉన్న ఆత్మవా? <laughs> ఈ భూప్రపంచంలో, ఈ భూలోకంలోకి ఎందుకు వచ్చావో అనేది మర్చిపోతున్నాం. టెంపరరీ, ఈ బాడీ టెంపరరీ, మన ఆత్మ పర్మనెంట్. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఈ సోషల్ మీడియా, మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా మన సోర్స్ నుంచి మనం డిస్కనెక్ట్ చేస్తున్నాయి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది అర్థమవుతే మీకు ఇప్పుడు ఉన్న కాన్సెప్ట్ నేను చెప్పింది, ఈ వీడియోలో ఇప్పుడు చెప్పింది మీకు చాలా సింపుల్గా అర్థమైపోతుంది.
మీరు మెడిటేషన్ చేసేవాళ్ళు, అంటే ధ్యానం చేసేవాళ్ళు, మెడిటేషన్ చేసేవాళ్ళు అలవాటు ఉంటే ఇంకా బాగా అర్థమవుద్ది చెప్తాను. ధ్యానం చేసేటప్పుడు ఒక 3 ఇంచులు తల పైకి పెట్టి ధ్యానం చేయమంటారు. కొంచెం తల అలా పైకి పెట్టి, అంటే కిందకి మరి నేల చూపు కాకుండా కొంచెం అలా పైకి పెట్టి ధ్యానం చేయమంటారు. ఎందుకంటే మన కనుబొమ్మల మధ్యన మన మూడో నేత్రం ఉంటుంది, త్రినేత్రం, మనోనేత్రం. అలా కొంచెం తలెత్తుకుని మనం ధ్యానం చేస్తే అది యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది, ఈ విశ్వానికి కనెక్ట్ అవుతుంది, ఆ ఎనర్జీ కనెక్ట్ అవుతుంది, మనకి మనం కనెక్ట్ అవుతాం. రైట్? అందుకనే ధ్యానం చేసేటప్పుడు ఒక్క 3 ఇంచులు అలా తల పైకి లేపి ధ్యానం చేయమంటారు. నిజంగా ఇప్పుడు ఎంతమంది అలా ఉన్నారు? ఎప్పటికీ 24 అవర్స్లో నేను చెప్తున్నాను, పడుకునేటప్పుడు తప్ప మిగతాదంతా టైం నాకు తెలిసి మనం తల దించుకునే ఉంటున్నాం. ల్యాప్టాప్స్ అని, మొబైల్ ఫోన్స్ అని, ఇంకోటని, అదని ఇదని తల దించుకుని అన్ని పనులు చేస్తున్నాం. రైట్? ఇంకెక్కడుంది కనెక్షన్ చెప్పండి మనకి? మన ఆత్మతో, మన సోర్స్తో, మన యూనివర్స్తో మనకి ఎక్కడుంది కనెక్షన్? ఎప్పుడూ డిస్కనెక్ట్ అయిపోయాం. అందుకనే అసలు మనం ఎవరు, మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము, మనం ఏం చేయటానికి వచ్చాము, మనం ఎందుకు వచ్చాము అది మర్చిపోయి అన్ని చేస్తాం. అర్థమవుతుందా? మన ఒక కారణం కోసం ప్రతి మనిషి కారణజన్ముడు అండి. ఇది మాత్రం వాస్తవంగా చెప్తాను నేను, ప్రతి మనిషి కారణజన్ముడే. కానీ అది మర్చిపోయి మనం ఇంకేదేదో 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 చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం లైఫ్లో. సో వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. కాన్సెప్ట్ చాలా డెప్త్ అయిందండి. అర్థమైతే లైఫ్ని మీరు చూసే విధానం, లైఫ్ మిమ్మల్ని చూసే విధానం అన్నీ మారిపోతాయి. So thank you. Video like చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటే ఇంకో 10 మందికి షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి. Thank you. నవ్వుతూ ఉండండి, నలుగురిని నవ్విస్తూ ఉండండి, నలుగురికి 4 కాలాల పాటు గుర్తుండిపోయేలా బ్రతకండి. Thank you. Stay connected. See you. Bye. Links అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఎవరైనా సరే నా హీలింగ్ సెషన్స్కి, నా వెబినార్స్కి, నా కమ్యూనిటీలోకి, నా టీఆర్ఎస్కి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. Thank you. See you. Bye. Bye.